చేగుంట మండల కేంద్రంలో మట్టి వినాయకులను పంపిణీ చేసిన అయిత పరంజ్యోతి. మట్టి గణపతి ప్రతి మూలలా వినియోగించడం వలన పర్యావరణానికి మేలు జరుగుతుందని ప్రముఖ సంఘ సేవాకర్త అయిత పరంజ్యోతి అన్నారు. ప్రతి సంవత్సరం vinayakachavithi సందర్భంగా సుమారు 150 నుండి 200 మధ్య మట్టి వినాయకుల విగ్రహాలను పంపిణీ చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అయిత పరంజ్యోతి, సుధాకర్, వంజరి శ్రీను, అయిత రఘురాములు, సోమ సత్యనారాయణ, కట్టా శ్రీను, వేణు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా విఘ్నాలను తొలగిపోయి ఆ విఘ్నేశ్వర ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే.